జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ IPS ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు 2025లో భాగంగా మక్తల్ పట్టణంలోని రాయల్ ఫంక్షన్ హాల్లో ఆటో, క్యాబ్, బస్ డ్రైవర్లకు, వాహనదారులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ IPS ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించిన వాల్ పోస్టర్ను RDO Ramchander, DTO Megha Gandhi, police అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులతో కలిసి వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ నారాయణపేట జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణే ధ్యేయంగా ప్రతి నెల జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని శాఖల ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరుగుతుందని, అందులో ప్రతి శాఖ నుండి రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకుంటున్న చర్యల గురించి చర్చించి రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని, రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను హాట్స్పాట్, బ్లాక్ స్పాట్ గా గుర్తించి అక్కడ సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేశామన్నారు. రోడ్డు మరమ్మతులు, స్పీడ్ బ్రేకర్లు, డంబుల్స్, ట్రిప్స్, మలుపుల దగ్గర కంప చెట్ల తొలగింపు తదితర చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
మీరు ఒకటి ప్రతిజ్ఞ తీసుకోండి, మేము రోడ్ వెళ్ళినప్పుడు ట్రాఫిక్ నిబంధనలు అన్ని నేను పాటిస్తాము, డెఫినెట్లీ పాటిస్తాము. ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు డెఫినెట్లీ నాకు వీలైనంత వరకు, పాసిబుల్ వరకు నేను డెఫినెట్లీ హెల్ప్ చేస్తాను. Okay, that's all from my side. Thank you all. So మేము ఫుల్ స్పీడ్లో పోతాం, మొత్తం రోడ్ మాది. మేము ఫుల్ స్పీడ్ ఏదో ఒక ఆలోచన ఇటు ఇటు చూడకుండా వెళ్ళిపోతాం. వేరే వాళ్ళు చూస్తారు, వేరే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాణం కాపాడండి, మేము మా ఫుల్ స్పీడ్లో పోతాం. సో మీరు రోడ్ వెళ్ళినప్పుడు మేము మా బండిది బాధ్యత ఉంటుంది, తర్వాత ముందు నుంచి ఏం బండి వస్తుంది వాళ్ళు కూడా బాధ్యత మా చేతిలోనే ఉంటుంది. ఒక కేసు చెప్తాను, ఒకటి ఇష్యూ జక్లేరు విలేజ్. సో ఒక ఫోర్ వీలర్ ఆర్మీ అబ్బాయి ఫ్యామిలీతో పాటు మా బెంగళూరు నుంచి వైజాగ్కి పోతున్నారు. సో ఆల్మోస్ట్ 10 అవర్స్ నుంచి, 8 to 10 hours నుంచి కంటిన్యూ ఆయన డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అవతల సైడ్ ఒక ఓమ్ని వెహికల్ మహబూబ్ నగర్ నుంచి రాయచూర్ యాదగిరికి పోతున్నది. సో దానిలో Three members female and two children, five members were there and one driver. ఇప్పుడు ఈ ఆర్మీ అబ్బాయి అంతసేపు నుంచి కంటిన్యూ డ్రైవ్ చేసినప్పుడు ఏమైంది ఆయనకి? ఆయన అలసిపోయారు. జక్లేర్ దగ్గర ఫుల్ స్ట్రైట్ రోడ్ ఉంది. ఆయన నడిపించినప్పుడు నిద్ర వచ్చింది. సడన్గా ఆయన సెకండ్ లేన్లో పోయారు. ముందు నుంచి ఆయన స్పీడ్ అంతా లేవు, ఓమ్ని వెహికల్ అంతా స్పీడ్ లేవు, కానీ ఆ రియాక్షన్ టైం లేదు కాబట్టి డైరెక్ట్ హెడ్ ఆన్ కొలిజన్ అయింది. ఆ యాక్సిడెంట్లో ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. అటువైపు ఆ ఓమ్నీలో ముగ్గురు, ఇటువైపు ఇద్దరు. So now who is responsible? Responsibility ముఖ్యమైన ఈ ఆర్మీ అబ్బాయిది. అంతసేపు కంటిన్యూస్ వెహికల్ నడపడానికి ఉండవు, మనకు కూడా కెపాసిటీ ఉంటుంది. రెండవ, ముందు నుంచి వెహికల్ వచ్చినప్పుడు మనం కూడా ఒకసారి చూడాలి, మనం ఏ స్పీడ్లో ఉంటామో అది కూడా చూసుకోవాలి. మనం ఆ రాయచూర్ వెహికల్ అక్కడ ఆ రూట్కి maximum speed limit is 60 kilometer per hour. మనం దానిపైన 100, 120 అట్లా వెళ్తాము. అప్పుడు ఎట్లా రియాక్షన్ టైం దొరుకుతుంది? లేవు. సో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒకటి వైపు డెఫినెట్లీ తప్పు ఉంటుంది, రెండవ వైపు కూడా మనం ఏదైనా యాక్సిడెంట్ మనం తప్పించుకుంటాం, వాళ్ళు ఇమీడియట్లీ వస్తారు. అది number 1. Number 2, emergency response. ఇప్పుడు ఒక మనిషికి యాక్సిడెంట్ అయినప్పుడు చోటు ఎక్కడ ఉంది, ఆయనకి ఫ్రాక్చర్ ఎక్కడ ఉంది, స్పైన్లో ఉందా, నెక్లో ఉందా, లెగ్లో ఉందా, గుండెలో ఉందా, ఎక్కడ ఉంది మనకి దాన్ని బట్టి ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఉంటుంది. సపోజ్ ఒక పర్సన్కి నెక్లో ఇంజురీ ఉంటుంది, మనం డైరెక్ట్లీ ఆయన రెండు చేతి రెండు కాళ్ళు పట్టుకొని నలుగురు ఇద్దరు వ్యక్తి పట్టుకొని ఆటోలో షిఫ్ట్ చేస్తాం. నెక్లో ఇంజురీ ఉంది, ఇంకా షిఫ్ట్ చేసినప్పుడు ఇంకా ఇంజురీ పెరుగుతుంది, దారిలోనే చనిపోతారు. సో కొన్ని ఎమర్జెన్సీ రెస్పాన్స్ నియమాలు ఉన్నాయి. అది మేము ఒక వేరే మళ్ళీ క్లాస్ తీసుకుంటాము. క్లాస్ అంటే ఒక అవగాహన పెడతాము కి సపోజ్ యాక్సిడెంట్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా మనకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక బైక్ రైడర్, ఆయన హెల్మెట్ ఉంది, ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఆ హెల్మెట్ తీయాలా వద్దాలా? షిఫ్ట్ చేసినప్పుడు హెల్మెట్ తీయాలా వద్దాలా? తీయాలి. తీస్తే అక్కడ ఏదో ఒక ఇంజురీ ఉంటుంది, అది ఎక్కువ అవుతుంది. తీయకుండానే అట్లానే షిఫ్ట్ చేయాలి, హాస్పిటల్లో అవుతుంది షిఫ్ట్. ఓకే, అక్కడ తీయడానికి ఉండవు. Basic small small things, but మనకి తెలియని కాబట్టి మనం చేయము. ఓకే, సో అందుకే యాక్సిడెంట్ ఉన్నప్పుడు ఒకటి ఫ్లాట్ ఏదో ఒక తీసుకొని దానిపైన షిఫ్ట్ చేసి అప్పుడు ఏదో ఒక వెహికల్లో అంబులెన్స్ వచ్చినప్పుడు అంబులెన్స్ are మన వెహికల్ పోలీస్ వెహికల్ వస్తే police vehicle or private vehicle దానిలో షిఫ్ట్ చేయాలి. So small small things. So రెండు చెప్పాను, ఒకటి డయల్ 100 చేయండి, రెండవ వీలైనంత వరకు ఇమీడియట్లీ షిఫ్ట్ చేయడం. ఇప్పుడు Supreme Court, central government, state government అందరు ఒకటి రివార్డ్స్ కూడా మన ఒకటి వర్డ్స్ పెట్టారు. యాక్సిడెంట్ కేసెస్లో ఒక గోల్డెన్ అవర్ రూల్ ఉంటుంది. ఏం జరుగుతున్నది? ఒకవేళ యాక్సిడెంట్ అయితే అందరు చూస్తూ ఉంటారు, ఎవరు హెల్ప్ చేయడానికి రావు. ఒకవేళ హెల్ప్ చేస్తే మీకు రివార్డ్ వస్తుంది, తర్వాత ఆ జీవన్ కూడా కాపాడే పరిస్థితి కూడా ఉండొచ్చు. సో మీ అందరి నుంచి మా కోరేది ఇది, మీరు ఎప్పుడైనా యాక్సిడెంట్ ఉన్నప్పుడు మాకేం సంబంధం, యాక్సిడెంట్ అయింది అయింది, మేము చూసి వెళ్ళిపోతాం, చూశాను అది యాక్సిడెంట్ ఉంది వెళ్ళిపోతా ఉన్నాము. సో జనరల్గా మనిషి ఏం ఆలోచిస్తారు, ఎందుకు పడాలి దానిలో, మేము షిఫ్ట్ చేస్తే ఫస్ట్ మా టైం పోతుంది, మాకు ఎటు వెళ్ళాల్సింది అటు వెళ్ళాల్సింది, మాకు తర్వాత హాస్పిటల్ వాళ్ళు హెరాస్ చేస్తారు, పోలీస్ వాళ్ళు హెరాస్ చేస్తారు, అందరు హెరాస్ చేస్తారు, ఎందుకు దీనిలో ఉండడానికి ఏం సంబంధం లేదు, నేను చూశాను అయిపోయింది, నేను వెళ్ళిపోతాను. అట్లా కాకుండా మీరు హెల్ప్ చేయండి. ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్ ఉన్నప్పుడు వీలైనంత వరకు మీరు హెల్ప్ చేయండి. అక్కడ మా తరఫు నుండి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడైనా ఏదైనా ఎక్కడైనా హెరాస్మెంట్ ఉండవు, అది నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను. సేమ్ మా తరఫు నుండి కూడా రివార్డ్స్ మెకానిజం కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఎప్పుడైనా మీరు అట్లా హెల్ప్ చేస్తే మా తరఫు పోలీస్ డిపార్ట్మెంట్ డిపిఓ పిలిచి మా ఆఫీస్లో పిలిచి మేము రివార్డ్ కూడా మీకు అందరికీ ఇస్తాము. ఓకే, సో ఇంతకుముందు ఆర్డీఓ గారు చెప్పారు, ప్రతి ఇంట్లో వెహికల్ ఉంటుంది కాబట్టి అందరి దగ్గర టూ వీలర్ ఉంటుంది అనుకొని అందరు డ్రైవర్స్ ఉన్నారు. I believe that మీరందరూ మీ దగ్గర అట్లీస్ట్ టూ వీలర్స్ పక్కా ఉంటుంది. దాని తర్వాత ఈ మీటింగ్ ఎస్పెషలీ మనం commercial vehicles and auto drivers వాళ్ళకి అవగాహన కల్పించడానికి పిలిచాం కాబట్టి ఫస్ట్ అయితే ఆటో నడిపించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు జస్ట్ ఒకసారి చేతులు. జిల్లాలో ముఖ్యంగా మనకి ఆల్మోస్ట్ ఈ జిల్లా 2500 స్క్వేర్ కిలోమీటర్ ఏరియా ఉంటుంది. దానిలో మెయిన్లీ మనకి మూడు నేషనల్ హైవే ఉన్నాయి. ఒకటి మహబూబ్ నగర్ నుంచి రాయచూర్ కనెక్షన్ ఇస్తున్న NH 167, అట్లాగే అది 47 కిలోమీటర్ దాదాపు ఉంటుంది. దాని తర్వాత NH 167N Krishna T junction నుంచి చేగుంట వరకు 13 కిలోమీటర్ ఉన్నాయి. అండ్ ఒకటి కొత్త NH Kosgi వైపు నాచారం నుంచి సంపల్లి వరకు అది కూడా 15 కిలోమీటర్ వరకు ఉన్నాయి. అది కొడంగల్ నుంచి మహబూబ్ నగర్ కనెక్షన్ కనెక్ట్ అవుతున్నది. ఇది కాకుండా స్టేట్ హైవే మరికల్ నుంచి నారాయణపేట్ యాదగిరి వైపు వెళ్తున్నది, అది కూడా 35 కిలోమీటర్ దాకా ఉన్నాయి. అండ్ అదర్ రోడ్స్ అంటే విలేజ్ రోడ్స్, R&B roads, ఇంకా ఇది NH NSH కాకుండా ఆల్మోస్ట్ 600-700 కిలోమీటర్ దాకా ఉన్నాయి. సో మీ అందరికీ ఒకసారి ఫస్ట్ ఈ రోడ్ యాక్సిడెంట్ ఎందుకు మనం ఇక్కడ ఈ ఒక మాసం వరకు మనం అవగాహన కల్పించడం, వేరే వేరే కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క సిటిజన్కి రోడ్ సేఫ్టీ సంబంధించి మాట్లాడించడం ఎందుకు జరుగుతున్నది, ఒకటి మీకు ఎందుకు అంత ఇంపార్టెంట్ ఉన్నాయి అని మీకు డాటా బట్టి నేను చెప్తాను. దేశవ్యాప్తంగా ఒక సంవత్సరంలో మినిమం ఒక 1.5 lakh మనిషి రోడ్ యాక్సిడెంట్ వల్ల ఒక సంవత్సరంలో ఇండియా వ్యాప్తంగా చనిపోతున్నారు. ఇది ఎక్కడైనా వార్ జోన్లో కానీ, ఇప్పుడు ఎన్నో యుక్రెయిన్ రష్యా వార్ ఉంటుంది, గాజా ఇజ్రాయెల్ వార్ ఉంటుంది, అంతమంది ఎక్కడైనా డెత్ ఉండవు. ఇది రోడ్ యాక్సిడెంట్లో అంతా ఉంటుంది. సిమిలర్లీ మీరు ఎక్కడైనా టెర్రరిస్ట్ అటాక్లో కానీ ఇంతవరకు ఎప్పుడైనా ఒక సంవత్సరంలో డెత్ ఉండవు. మన దగ్గర ఎంతో ఇష్యూ ఉండే, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండే, నక్సలైట్ ఇష్యూస్ ఉండే, అన్నిటి ఉండే. బట్ అప్పుడు కూడా ఎంతో ఇంతమంది చనిపోవడం ఎక్కడైనా జరగలేదు. మనం రోడ్ పైన వెళ్తే ఇవన్నీ యాక్సిడెంట్స్ కానీ మనం ప్రివెంట్ చేయొచ్చు, మనం ఆపగలుగుతాము. కానీ అది ఆపడానికి ఓన్లీ పోలీస్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు అది చేస్తే కాదు. ప్రతి ఒక్కరు ఎవరైతే రోడ్ వాడుస్తున్నారో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకున్న తర్వాత బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరు రోడ్ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలి, ట్రాఫిక్ నార్మ్స్ ఫాలో చేయాలి. అప్పుడే మనం ఇది ఆపగలుగుతాం. ఇది మనం ఆ విధంగానే మనం ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు ఇంతకుముందు మనం లాస్ట్ ఇయర్ వరకు క్వార్టర్ క్వార్టర్కి ఒక మీటింగ్ పెట్టేసి అన్ని డిపార్ట్మెంట్ ద్వారా ఏమేమి చేయాల్సింది, చేయగలాల్సింది మనం చేస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ అయినాయి కాబట్టి మనం ప్రతి మంత్కి ఇప్పుడు అందరు శాఖ వాళ్ళు కూర్చొని, కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో అందరు కూర్చొని ప్రతి డిపార్ట్మెంట్కి ఏమేమి చేయాలో అవేర్నెస్ ఒకటి ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ రెండవ ఉంటుంది. దాంతో పాటు స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ రోడ్లో కూడా అప్పుడప్పుడు ఎక్కడెక్కడో ఇష్యూస్ ఉంటుంది, అది కూడా పాయింట్అవుట్ చేసి దానిపైన కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం. సో మీకు మేము ఫస్ట్ అయితే మేము ఇష్యూ చెప్తాను ఎందుకు ఇది రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నది. సో ఫస్ట్ అయితే మాక్సిమం యాక్సిడెంట్ మన దగ్గర ఏదైతే జరుగుతున్నాయో మాక్సిమం బైక్, టూ వీలర్స్ ఎక్కువ ఉంటారు. Two wheelers and colliding with another two wheeler or bigger vehicles. Bigger vehicles లో త్రీ వీలర్ ఉండొచ్చు, ఆటో ఉండొచ్చు, బొలెరో ఉండొచ్చు ఆర్ బస్సెస్ ఉండొచ్చు. సో టూ వీలర్స్లో ఎక్కువ ఆ యాక్సిడెంట్ ఒకటి, చనిపోవడం రెండు మాట. అంటే యాక్సిడెంట్లో మేబీ అది కొంచెం గాయాలై ఉండొచ్చు, నాన్ ఫ్యాటల్ ఉంటుంది. కానీ సరిగ్గా సేఫ్టీ ఎక్విప్మెంట్స్ తీసుకోకపోతే, హెల్మెట్ లేవు, సేఫ్టీ గియర్. పాత సంవత్సరం వరకు, లాస్ట్ ఇయర్ వరకు ఒక రోడ్ సేఫ్టీ అనేది ఒక వారం వరకే ఉండేది. ఒక వారం రోజు విభిన్న కార్యక్రమాల ద్వారా అన్ని శాఖల ద్వారా పోలీస్, ఆర్ఎన్బి, ట్రాన్స్పోర్ట్, రెవెన్యూ అందరు శాఖ కలిసి ఒక వారం రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి అందరికీ అవగాహన కల్పించేవారు. బట్ ఇప్పుడు ఒక మంత్ వరకు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నది కాబట్టి ఇది కూడా వన్ వీక్ నుంచి ఒక మంత్ చేయడం జరిగింది. మంత్లో మనం అన్ని ఇష్యూస్, ఒక పెడిస్ట్రియన్ నుంచి cycle traveller, motor cycle, auto, four wheelers, six wheelers, commercial vehicle, అన్ని ఇష్యూస్ పైన, అన్ని విభిన్న ఏదైతే ఇష్యూస్ అయినా అన్నిటి గురించి మాట్లాడడం, అవగాహన కల్పించడం, మన సిటిజన్స్కి అందరూ అవగాహన కల్పించడం కోసం ఒక మంత్ వరకు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం లాస్ట్ 20 డేస్లో ఆల్మోస్ట్ అన్ని schools, almost entire school, all senior secondary school and high స్కూల్లో మనం ఒక రోడ్ అవేర్నెస్ సంబంధించి ప్రోగ్రామ్స్ చేశాం, వాళ్ళు కూడా అవగాహన కల్పించాం. సో మన నారాయణపేట జిల్లాలో చూస్తే last year more than 300 cases అయినాయి. దానిలో 2023లో 102 వ్యక్తులు చనిపోయారు. ఈ సంవత్సరం అంటే 2024లో 104 మంది చనిపోయారు. సో మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము, ఈ రోజు ఎక్కడో ఏదో ఒక చోట నారాయణపేటలో ఒక యాక్సిడెంట్ అవుతుంది. మీరు ఆలోచించాలి, ఒక ఎవ్రీ 3 డేస్ ఏదో ఒక మనిషి రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతారు. ఇప్పుడు ఎందుకు ఇది ప్రతిసారి మాట్లాడుతున్నాం, ఎందుకు ఇది ఇవన్నీ డెత్ ఏదైతే ఉన్నాయో ఇది ప్రివెంటబుల్ డెత్. మనం ఇది మరి ఇవన్నీ చేయకుండా జరగకుండా మనం అందరూ చూస్తే రోడ్ ప్రమాదం పరిస్థితి కూడా లేవు. Okay, so over speeding, overloading, morning స్కూల్కి తీసుకెళ్తున్నారు, ఆటో వాళ్ళందరూ ఉన్నారు. ఎంతమంది పిల్లలు దానిపైన ఉంటుంది చెప్తారా ఎవరైనా అక్కడ?
రోడ్డు ప్రమాదాల నివారణలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను.
నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. మోటార్ సైకిల్పై వెళ్ళేటప్పుడు
మోటార్ సైకిల్పై వెళ్ళేటప్పుడు
హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను.
హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను.
కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను.
కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను.
వాహనంలో ఓవర్లోడ్ వేయను.
వాహనంలో ఓవర్లోడ్ వేయను.
స్పీడ్ డ్రైవింగ్ చేయను.
స్పీడ్ డ్రైవింగ్ చేయను.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితులలో డ్రైవింగ్ చేయను మరియు డ్రింక్ అండ్ డ్రైవ్ చేయను.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితులలో డ్రైవింగ్ చేయను మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయను.
నేను తప్పకుండా రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తాను.
నేను తప్పకుండా రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తాను.
నా కుటుంబ సభ్యులను, నా యొక్క మిత్రులను, బంధువులను, నా తోటి వారిని ఈ నియమ నిబంధనలు పాటించే విధంగా
నా కుటుంబ సభ్యులను, నా యొక్క మిత్రులను, బంధువులను, నా తోటి వారిని ఈ నియమ నిబంధనలు పాటించే విధంగా చైతన్యపరుస్తానని,
చైతన్యపరుస్తానని, ఇదంతా ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని
ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా
నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని
నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని
ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రోడ్డు భద్రతా నియమాలన్నీ
రోడ్డు భద్రతా నియమాలన్నీ తప్పక పాటిద్దాం,
తప్పక పాటిద్దాం, తగిన ప్రచారం చేద్దాం, ప్రమాదాలను నివారిద్దాం.
తగిన ప్రచారం చేద్దాం, ప్రమాదాలను నివారిద్దాం.
రోడ్డు భద్రతే మన భద్రత, మన భద్రతే మన కుటుంబానికి రక్ష.
రోడ్డు భద్రతే మన భద్రత, మన భద్రతే మన కుటుంబానికి రక్ష.
ట్రాఫిక్ రూల్స్ని పాటిద్దాం, రోడ్డు ప్రమాదాలను నివారిద్దాం. Thank you.
ఆ విధంగానే మీరు డ్రైవర్ ఉన్నారు కాబట్టి డ్రైవర్ ఆ వెహికల్లో ఉన్న ప్రతి వ్యక్తిది బాధ్యత, ప్రతి వ్యక్తి ప్రాణం మీ చేతిలో ఉంటుంది, మీ బాధ్యతనే ఉంటుంది. సో మీకు ఆలోచించాలి ఇవై మాతో పాటు మా ప్యాసింజర్స్ కూడా ప్రాణం, వాళ్ళు కూడా లైఫ్, వాళ్ళ లైఫ్ చేంజింగ్ మూమెంట్ అవన్నీ మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కువ కేర్ఫుల్నెస్, ఇంకా కేర్ తీసుకోవాలి. ఇంతకుముందు ఆర్డీఓ గారు చెప్పారు, ఇప్పుడు మన దగ్గర 104 యాక్సిడెంట్స్ అయినాయి గత సంవత్సరంలో. ఇప్పుడు చెప్పారు ఆర్డీఓ గారు, ఈ 104 ఫ్యామిలీస్ ఆల్మోస్ట్ డిస్ట్రాయ్ అయి ఉండొచ్చు. దానిలో 104 వ్యక్తిలో కొంతమంది బ్రెడ్ విన్నర్స్ ఉంటారు. బ్రెడ్ విన్నర్స్ అంటే వాళ్ళే డబ్బులు సంపాదిస్తారు, ఒకరే ఫ్యామిలీలో ఒకరే ఉంటారు, వాళ్ళ వల్లనే ఫ్యామిలీ నడుస్తుంది. సపోజ్ ఆయన చనిపోతే ఫ్యామిలీ ఏం పరిస్థితి ఉంది, పరివారం కుటుంబం ఏం పరిస్థితి ఉంటుంది మీరు ఆలోచించండి. సో బ్రెడ్ విన్నర్స్ ఉంటారు, కొంతమందికి చిన్న పిల్లలు ఉంటారు. కొన్ని సందర్భాల్లో యంగ్ చిల్డ్రన్ అంటే 14 ఇయర్స్ 16 ఇయర్స్ అట్లా వాళ్ళు కూడా ఉన్నారు చనిపోయే దానిలో. సో వాళ్ళది entire future is pending before them, entire future మొత్తం ఖరాబ్ అయినాయి. సో ఒక యాక్సిడెంట్ వల్ల మీ ఒక్కరే కాదు, మీ యాక్సిడెంట్ వల్ల ఆ కుటుంబం, తర్వాత సపోజ్ కొందరు ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నప్పుడు ఆ ఊర్లో కూడా చాలా ప్రభావం ఉంటుంది. మా ప్రాణం వరకే ఉంటుంది అది అనుకొని ఎప్పుడెప్పుడో థ్రిల్ అండ్ జోష్లో మనం ఎక్కువ మీరు రోడ్ పైన ఉంటే మీ బాధ్యత మీ దగ్గర, మీరు నడిపిస్తున్నారు, మీ జీవితం మీ ప్రాణం మీ చేతిలో ఉంది. 3 వీలర్స్ are above మీ ఎప్పుడైతే మీరు ప్యాసింజర్స్ పెడుతున్నారు, 3 wheelers, 4 wheelers or buses మీరు వాడినప్పుడు మీరు యాజ్ ఎ డ్రైవర్ మీతో పాటు మీ చేతిలో మీ ప్యాసింజర్స్ ప్రాణం కూడా మీ చేతిలోనే ఉంటుంది, అవును కదా? ఏమైనా జరిగితే మీకుండొచ్చు, మీకు ఏమైనా లేకుండొచ్చు, కానీ ప్యాసింజర్స్ కూడా ఏదైనా ఉండొచ్చు కదా. వాళ్ళది ఏం తప్పు ఉంటుంది? ఏం కాదు. వాళ్ళు సింపుల్గా వాళ్ళు ఏదో ఒక ప్రయాణం కోసం ఇక్కడ నుండి మహబూబ్ నగర్ వెళ్ళారు, వాళ్ళు మీ బస్కి ఎక్కారు, మీ ఆటోలో ఎక్కారు, ఠీకే. నా ఏదో ఒక కారణం వల్ల, డ్రైవర్ కారణం ఉండొచ్చు, అవతల పార్టీ వాళ్ళది, అవతల వెహికల్ వాళ్ళది కారణం ఉండొచ్చు, దానివల్ల ఆ ప్యాసింజర్స్కి కూడా ఏదో ఒకటి జరుగు ఉండొచ్చు, యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉన్నాయి. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీతో పాటు ఇంకా ప్యాసింజర్స్ ప్రాణం కూడా మీ చేతిలో ఉంటుంది కాబట్టి ఇది ఇంకా బాధ్యత, మీకు ఇంకా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇంకా కేర్ఫుల్నెస్, ఇంకా కేర్ తీసుకోవాలి, అవునా కదా? ఇప్పుడు అలాగే ఇంతకుముందు లాస్ట్ గత సంవత్సరం డిసెంబర్ మంత్లో ఆర్ఎన్బి రోడ్ పైన కూడా పని చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఇది టూ వీలర్ సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఇష్యూ వస్తుంది, రోడ్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఏదైతే పెద్ద వెహికల్ ఉంటాయో, సపోజ్ టూ వీలర్ అండ్ ఆటోలో యాక్సిడెంట్ ఉన్నప్పుడు జనరల్గా ఒక జనరల్ మాన్యత ఏంటంటే పెద్ద వెహికల్ వాళ్ళదే తప్పు ఉంటుంది, వాళ్ళపైన కేసు ఉండాలి. సో టూ వీలర్ త్రీ వీలర్లో యాక్సిడెంట్ ఉన్నప్పుడు త్రీ వీలర్ వాళ్ళది తప్పు ఉంటుంది జనరల్ అనిపిస్తారు. 3 వీలర్ 2 వీలర్ 4 వీలర్లో మళ్ళీ ఫోర్ వీలర్ వాళ్ళే తప్పు ఉంటుంది. టూ వీలర్ ఫోర్ బస్లో యాక్సిడెంట్ ఉంటే బస్ వాళ్ళనే ఖచ్చితంగా తప్పు ఉంటుంది అనిపిస్తారు. అట్లానే కేసు కూడా అట్లానే బస్ డ్రైవర్ పైన ఉంటుంది. కానీ చాలా వరకు మేము ఏం చెప్పానంటే మా పర్సనల్ ఒపీనియన్ అండ్ మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే చాలా వరకు కింద చిన్న వాళ్ళు ఎవరైతే చిన్న వెహికల్స్ వాళ్ళు ఉంటారో, maybe it may be pedestrian, it may be two wheeler, చిన్న ఎవరైతే ఉన్నాయో వాళ్ళదే ఎక్కువ తప్పు ఉండొచ్చు. సో నేను వచ్చాక ప్రతి యాక్సిడెంట్ కేసు మనం వెరిఫై చేశాం. యాక్సిడెంట్ జరిగినాయి, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరిది తప్పు ఉంది, బస్ డ్రైవర్ది తప్పు ఉందా ఆర్ బైక్ వాళ్ళది తప్పు ఉందా, దాన్ని బట్టి కేసు ఓన్లీ ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ మక్తల్ జక్లేర్లోనే ఇట్లానే బైక్ పైన ముగ్గురు హై స్పీడ్లో వస్తున్నారు. ఇటు నుండి కేఎస్ఆర్టీసీ ఒకటి బస్ పోతున్నది మహబూబ్ నగర్ వైపు. ఆ బైక్ డ్రైవర్ ఎంతో స్పీడ్ ఉన్నారు అక్కడ, ఆల్మోస్ట్ 100 పైన స్పీడ్లో ఉండే ఆయన. సడన్గా అపోజిట్ లేన్లో వచ్చారు. బస్ డ్రైవర్కి అసలు రెస్పాన్స్ టైం కూడా లేవు. వచ్చి రైట్ సైడ్ కార్నర్లో బస్కి దూకిండు. స్పాట్లోనే ముగ్గురు చనిపోయారు. సో ఇప్పుడు తప్పు ఎవరిది? టూ వీలర్నా are bus డ్రైవర్నా? సో ఏదైనా కేసు ఫైల్ అయింది, but case was close since the accident was accident two wheeler ఆయన ఎవరైతే చనిపోయాడో దాని వల్లనే అయింది కాబట్టి కేసు వాజ్ క్లోజ్. ఈ విధంగా ప్రతి కేసు కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతున్నది. సో నా పరిస్థితి కూడా ఎక్కువ ఉంటుంది. సో మెయిన్ రీజన్ దానిలో మేము ఏం చూసామంటే, ఇక్కడ రీజన్ వైజ్ చూస్తే ఒకటి హెల్మెట్ ఇక్కడ వాడదు, రెండవ ఓవర్ స్పీడింగ్, ఓకే, మూడవ ఎస్పెషల్లీ ఈవినింగ్ టైంలో డ్రంకెన్ కండిషన్లో డ్రైవింగ్. ఈ టూ వీలర్స్ది మెయిన్ రీజన్, టూ వీలర్స్ది యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నది, ఇదే ముఖ్యమైన ఇదే మూడు కారణాలు ఉన్నాయి. సో మనం ఈ 16th ఈ మంత్, ఈ నెల 16th నుండి మనం జిల్లా వ్యాప్తంగా హెల్మెట్ ఖచ్చితంగా వాడాలని మనం హెల్మెట్ పైన స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాము. ప్రతి ఒక్కరూ నారాయణపేట్, మక్తల్, కోస్గి వచ్చినప్పుడు మనం ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలి. ఎవరైనా వాడకపోతే ఇమీడియట్లీ అక్కడ ఈ చలాన్ కట్టడం జరుగుతుంది. సిమిలర్లీ ఎక్కువ చలాన్ ఉంటే, మోర్ దెన్ 5 అవన్నీ చలాన్ ఉంటే వెహికల్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది నంబర్ 1. అట్లాగే సాయంత్రం కాలంలో మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ స్పెషల్ డ్రైవ్లో స్టార్ట్ చేశాము. మనం మన తరపు నుంచి టార్గెట్ ఏం పెట్టామంటే, గత సంవత్సరంలో నాకు 104 డెత్ అయినాయి. ఈ సంవత్సరం నేను 50 వరకు దాటకూడదు. అది మనం ప్రతి ఒక్క సిఐకి, డిఎస్పికి మేము టార్గెట్స్ ఇచ్చాము. దానికోసం ఎక్కడ ఎక్కడ యాక్సిడెంట్ హాట్ స్పాట్స్ ఉన్నాయో, ఎక్కడ ఎక్కడ ఏ పాయింట్లో ఎక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నది అది ఐడెంటిఫై చేయడం జరిగింది. అది అక్కడ ఆఫీసర్స్, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అందరు వెళ్ళి అక్కడ ఆ పాయింట్లో ఏముండాలి, రంబల్ స్ట్రిప్ ఉండాలి, అక్కడ సైన్ బోర్డ్స్ ఉండాలి, బ్రేకర్స్ ఉండాలి, లైటింగ్ ఉండాలి, అన్నీ చూసి కలెక్టర్ గారి ఆధారంలో మీటింగ్లో ప్రతి ఒక్క ఈ యాక్సిడెంట్ హాట్ స్పాట్స్లో పని చేయడం జరుగుతున్నది. చేస్తున్నారు. ఆయన 20 మంది తీసుకెళ్తున్నారు, నేను 4 తీసుకెళ్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఠీక్ హై. మీరు ఆలోచించండి. ఫస్ట్ అయితే ఓవర్లోడింగ్ చేయకండి, నంబర్ 1. నంబర్ 2, ఓవర్ స్పీడ్ పోకండి. ఎస్పెషలీ మీది బాడీ, మీ ఆటోది బాడీ ఏముంటుంది, ఐరన్ బాడీ. మీరేం ఆలోచిస్తారు, మాకేం టక్కరిస్తారు, మాకు టక్కరిస్తే వేరే వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది. అవునా?
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.